Dear students and parents, welcome to Mastari maata channel. భారత ప్రభుత్వం భారతీయ విద్యార్థులందరికీ అపార్ నెంబర్ అనేటటువంటి ఒక నెంబర్ని క్రియేట్ చేసుకోమంటుంది. భారతదేశంలో ఉన్న విద్యార్థుల యొక్క భవిష్యత్ అవసరాల కోసం దీన్ని భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇది నీట్ 2025 రాయవలసినటువంటి విద్యార్థులకు కూడా తప్పనిసరి చేస్తూ నోటీసును జారీ చేసింది. కాబట్టి మీరు అపార్ని ఎలా మీ మొబైల్లోనే జనరేట్ చేసుకోవాలో నేను ఇప్పుడు తెలియజేస్తాను. స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి. చాలా ఈజీగా మీరు అపార్ని జనరేట్ చేసుకోవచ్చు. దానికి ఈ క్రింది అంశాలని జాగ్రత్తగా పరిశీలించండి. అవి మీకు ఉన్నాయో లేదో చూసుకోండి. ఆ తర్వాతే మీరు అపార్ జనరేట్ చేయటం అవుతుంది. మీ ఆధార్కి మీ మొబైల్ లింక్ అయి ఉందా లేదా అనేది చాలా ముఖ్యం. ఆధార్లో మీ పేరు, మీ తండ్రి పేరు, మీ 10th class సర్టిఫికెట్లో, ఇంటర్మీడియట్ సర్టిఫికెట్లో ఉన్నటువంటి మీ పేరు, తండ్రి పేరు ఒకేలా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు బర్త్ సర్టిఫికెట్ ఉంటే బర్త్ సర్టిఫికెట్లో ఉన్న పేరు, తండ్రి పేరు, అలాగే date of birth, 10th class ఇంటర్మీడియట్లో ఉండేటటువంటి డేట్ ఆఫ్ బర్త్ సేమ్ ఒకేలా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఫోటో ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మీ అపార్ ఐడిలో కూడా మీ ఆధార్లో ఉన్న ఫోటోయే వస్తుంది. కాబట్టి లేటెస్ట్ ఫోటో అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ సక్రమంగా ఉన్నవారు మొబైల్లో అపార్ని జనరేట్ చేసుకోవచ్చు. లేనివారు ముందుగా ఆధార్ అప్డేషన్ సెంటర్కి వెళ్ళి మీ డీటెయిల్స్ అన్నీ అప్డేట్ చేసుకోండి. అవి అయిన తరువాతే మీరు అపార్ జనరేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు తొందర ఏమీ లేదు, గాబర్ లేదు. గవర్నమెంట్ అందుకనే ముందుగానే నోటీస్ ద్వారా ఇది తెలియచేయటం జరిగింది. మీరు ఇప్పుడే మీ పనిని ప్రారంభించండి. అన్నీ సక్రమంగా ఉన్నవారు ఏ విధంగా అపార్ని జనరేట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఎక్కడికో పోవలసిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు, డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మీ చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్లో మీరు ఎలా అపార్ని జనరేట్ చేసుకోవాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ నేను తెలియజేస్తాను. జాగ్రత్తగా వాటిని పరిశీలించండి. ఈజీగా మీ ఇంట్లోనే మీ మొబైల్లోనే అపార్ని జనరేట్ చేసుకోండి. మీరు ముందుగా మీ మొబైల్లోని ప్లే స్టోర్ను ఓపెన్ చేయండి. క్రింద ఉన్న సెర్చ్ బాక్స్పై రెండుసార్లు టచ్ చేయండి. సెర్చ్ బాక్స్లో డిజిలాకర్ అని టైప్ చేయండి. డిజిలాకర్ మీకు కనిపిస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేయండి. ఈ స్క్రీన్ మీకు ఓపెన్ అవుతుంది. క్రింద మీకు గెట్ స్టార్ట్ అనేటటువంటి బటన్ కనిపిస్తుంది. దానిపైన టచ్ చేయండి. సైన్ ఇన్ అని, క్రియేట్ అకౌంట్ అని రెండు ఆప్షన్స్ మీకు కనిపిస్తున్నాయి. బ్లూ కలర్లో ఉన్నటువంటి సైన్ ఇన్ ఆప్షన్ అనేది ఆల్రెడీ డిజిలాకర్ అకౌంట్ ఉన్నవారికి మాత్రమే. మనకు డిజిలాకర్ అకౌంట్ లేదు కాబట్టి క్రియేట్ అకౌంట్పై టచ్ చేయండి. వచ్చిన ఈ స్క్రీన్పై డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి. తప్పుగా ఇవ్వవద్దు. మీ ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఉన్నాయో అవే ఖచ్చితంగా ఇవ్వండి. అన్నీ ఇచ్చాక 6 నెంబర్లతో పిన్ నెంబర్ని సెట్ చేసుకోండి. ఈ నెంబర్ని వరుసగా ఇవ్వవద్దు. 1 2 3 4 అంటూ వరుసగా ఇవ్వవద్దు. జంబ్లింగ్లో ఇచ్చి వాటిని ఎక్కడో రాసి భద్రపరచుకోండి. తప్పనిసరిగా ఇది ప్రతిసారి డిజిలాకర్ ఓపెన్ చేసేటప్పుడు మీకు అవసరమవుతుంది. తర్వాత సబ్మిట్ బటన్పై టచ్ చేయండి. తర్వాత మీ రిజిస్టర్ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు మీకు స్క్రీన్ వస్తుంది. ఇందులో ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయమంటుంది. మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ బటన్పై టచ్ చేయండి. మరలా మరో ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి నెక్స్ట్ బటన్పై మళ్ళీ టచ్ చేయండి. మీ అకౌంట్ క్రియేట్ అయిపోయింది. మీరు ప్రస్తుతం డిజిలాకర్ అకౌంట్ని క్రియేట్ చేసుకున్నారు. ఇప్పుడు మీరు లాగిన్ పేజీలోకి వెళ్ళాలి. వెళ్ళాక మీ మొబైల్ నెంబర్తో లేదా ఆధార్ నెంబర్తో మీరు లాగిన్ అవ్వచ్చు. మొదటగా మొబైల్ నెంబర్ని కానీ ఆధార్ నెంబర్ కానీ ఎంటర్ చేసిన తర్వాత మీ 6 అంకెల పిన్ నెంబర్ని ఇవ్వాలి. సైన్ ఇన్ అనే ఆప్షన్పై టచ్ చేయండి. మీకు ఒక ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ పై టచ్ చేయండి. మీ డిజిలాకర్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. స్క్రీన్ ఇలా వస్తుంది. ఇప్పుడు మీరు అపార్ ఐడి ఎలా జనరేట్ చేసుకోవాలో డిజిలాకర్లో మనం చూద్దాం. డిజిలాకర్ క్రింద ఉన్నటువంటి సెర్చ్పై టచ్ చేయండి.
అపార్ ఐడి అని టైప్ చేసి సెర్చ్ చేయండి.
వచ్చిన డిస్ప్లేపై వివరాలు మనం ఎడిట్ చేయలేం. మనం చేయాల్సిందంతా identity value, identity type, I'm student in అనే 3 అంశాలను మనం ఇవ్వాల్సి ఉంటుంది. మొదటిగా ఐడెంటిటీ వాల్యూ దగ్గర మీ 10th class లేదా ఇంటర్మీడియట్ రోల్ నెంబర్ని ఎంటర్ చేయండి. క్రింది ఐడెంటిటీ టైప్ దగ్గర రోల్ నెంబర్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ సంవత్సరం 10th లేదా ఇంటర్ చదువుకున్నారో ఆ ఇయర్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత I'm student at అన్ దగ్గర బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అని కానీ లేక బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అని కానీ మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత గెట్ డాక్యుమెంట్ పై టచ్ చేయండి. అంతే, మీ అపార్ రెడీ. మీ డిజిలాకర్ పేజ్ని ఒకసారి రిఫ్రెష్ చేయండి. అంటే స్క్రీన్ క్రిందకు లాగండి. అక్కడ అపార్ ఐడి అని మీకు మొదట్లోనే కనిపిస్తుంది. దానిపై టచ్ చేయండి. మీ అపార్ ఐడి ఓపెన్ అవుతుంది. ఆ నెంబర్ని జాగ్రత్తగా రాసి పెట్టుకోండి. అలాగే దాన్ని డౌన్లోడ్ చేసుకోండి, లేదా మీ ఇతర మెయిల్ కానీ వాట్సాప్ కానీ దాన్ని షేర్ చేసుకోండి. మీ దగ్గర అది భద్రపరుచుకోండి. ఎంటైర్ మీ ఎడ్యుకేషన్ లైఫ్లో ఇది తప్పనిసరిగా అవసరం. ప్రతి ఒక్క భారతీయ విద్యార్థికి, భారతీయ పౌరుడికి అపార్ నెంబర్ అవసరం. కాబట్టి దీన్ని జాగ్రత్తగా మీరు భద్రపరుచుకొని మీ భవిష్యత్ అవసరాలకు ఉపయోగించుకోండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.